నమస్కారం, నా పేరు శ్రీనివాసరావు. ఈరోజు విషయం వచ్చేసి హిందూయిజం, హిందూ అంటే ఎవరు? అయితే శతాబ్దాల తరబడి అభివృద్ధి చెందినటువంటి అనేక తత్వాలు, ఆచారాలు, సంప్రదాయాలు, పూజా విధానాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, వీటన్నిటి యొక్క సమ్మేళనమే హిందూయిజం అని మనం చెప్పుకోవచ్చు. హిందూయిజం అనేది ఒక వంద సంవత్సరాల లోపలే అభివృద్ధి చెందినటువంటి మతం కాదు ఇది. హిందూయిజం అనేది వందల సంవత్సరాల నుంచి అభివృద్ధి చెందినటువంటి జీవన విధానం ఇది. ఈ విధానంలో ముఖ్యంగా హిందువు అంటే కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. రామాయణ మహాభారతాలు మన పురాణాలు, వాటిలో ఉన్నటువంటి దేవుళ్ళను మనం రాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి భగవంతునిగా పూజిస్తాము. అయితే ఇక్కడ కర్మ సిద్ధాంతం అనేది భగవద్గీతలో చెప్పినట్లు ఆత్మకు మరణం ఉండదు, ఆత్మ పుట్టదు కాబట్టి ఆత్మ చావదు అనేది కర్మ సిద్ధాంతం. కేవలం శరీరం మాత్రమే పుడుతుంది, నాశనం అవుతుంది అనేది కర్మ సిద్ధాంతం యొక్క లక్షణం. ఈ సిద్ధాంతాన్ని నమ్మిన వాళ్ళే హిందువులు. హిందువులలో ఒకే కులం లేదు, దాదాపు ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కులాలు ఉన్నాయి. అయితే ఇంకొక విషయం మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏముందంటే, భారత రాజ్యాంగం ప్రకారంగా ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారంగా చూసినప్పుడు జైనులు, సిక్కులు కూడా హిందువులుగానే భారత రాజ్యాంగం చెప్తుంది. కానీ నిజానికి వాళ్ళు జైనులు, సిక్కులు హిందూ ధర్మాన్ని పాటించరు. కర్మ సిద్ధాంతాన్ని వాళ్ళు అసలు నమ్మరు, వాళ్ళ సిద్ధాంతం వేరు. మామూలుగా జైనులకైతే మహావీరుణ్ణి ఆరాధిస్తారు, వాళ్ళు శాకాహారులు, పూర్తిగా శాకాహారులు. సిక్కులైతే వాళ్ళు గురునానక్ స్థాపించినటువంటి గురు గోవింద్ సాహెబ్ అని ఆరాధిస్తారు, వాళ్ళు ఇంకా అతను జీవించే ఉన్నాడని కూడా నమ్ముతారు. అందుకే వాళ్ళు చట్టపరంగా మాత్రమే హిందువులు కానీ జైనులు, సిక్కులు వాళ్ళు వాళ్ళుగా హిందువులుగా వాళ్ళు వాళ్ళు చెప్పుకోరు, మేము హిందువులం అని వాళ్ళు చెప్పుకోరు. అయితే రాజ్యాంగం వాళ్ళను హిందువులుగానే గుర్తిస్తుంది కొన్ని చట్టాల విషయంలో. హిందువు అంటే ఒకే కులం కాదు, దాదాపుగా ఐదు నుంచి ఆరు వేల కులాలు ఉన్నాయి. హిందుత్వం హిందూయిజంలో ఐదు నుంచి ఆరు వేల కులాలు ఉన్నాయి. దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే ఎస్సీలలో పదకొండు వందల కులాలు దాదాపుగా, ఎస్టీలలో ఎనిమిది వందల కులాలు, ఓబీసీలలో రెండు వేల ఐదు వందల కులాలు, అలాగే ఎఫ్సీలలో ఐదు నాలుగు ఐదు వందల కులాలు. అవన్నీ ఇవన్నీ కులాల సమ్మేళనమే హిందూయిజం. హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినాయని మనము చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఐదు వందల సంవత్సరాల సుల్తానుల పాలనలో హిందువుల మీద చాలా దాడులు జరిగాయి, ఎన్నో అఘాయిత్యాలు జరిగాయి, ఎన్నో దేవాలయాలను కూడా నాశనం చేసినట్టుగా, శిథిలాలను చేసినట్టుగా మనకు చరిత్రలో కొన్ని పాఠాలు తెలియజేస్తున్నాయి. అయితే అదంతా ఒక పార్శ్వం. అయినా హిందువులు ఏనాడు కూడా భయపడలేదు, తమ మతాలను మార్చుకోవడానికి అంగీకరించలేదు. ఎన్ని ఒడిదుడుకులైనా ఎదుర్కొన్నారు, ఎదురొడ్డి నిలిచారు. వీరులుగానే వాళ్ళు తమ ప్రస్థానాన్ని అలాగే కొనసాగించారు. ఎన్నో దాడులు జరిగినాయి. కాకపోతే బాధాకరమైన విషయం ఏంటంటే హిందువులలో కూడా ఆరవ శతాబ్దం నుంచి పన్నెండవ శతాబ్దం మధ్యకాలంలో వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకున్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే హిందువులలో శైవ మతస్థులు అని, వైష్ణవ మతస్థులు అని రెండు గ్రూపులుగా విడిపోయి కొట్టుకున్నారు. వైష్ణోపాసకులు అంటే విష్ణువుని మొక్కేవాళ్ళు, శైవ మతస్థులు అంటే శివుణ్ణి ఆరాధించేవాళ్ళు. ఇలా విడిపోయి వాళ్ళు వాళ్ళే నాలుగైదు శతాబ్దాల వరకు అప్పుడప్పుడు కొట్టుకున్నారు మధ్యలో. తర్వాత మౌర్యగుప్తుని కాలంలో వీళ్ళందరినీ కలిపి ఒకే మనమందరం హిందువులం అని చెప్పి మౌర్యుడు చాలా హిందుత్వాన్ని చాలా గట్టిగా చేసి హిందుత్వానికి మంచి పునాదులు వేసినటువంటి రాజు మౌర్యగుప్తుడు అని మనము చెప్పుకోవచ్చు. మౌర్యుని కాలంలోనే హిందూయిజం బాగా అభివృద్ధి చెందినట్టుగా చరిత్ర చెప్తుంది. సుల్తానుల తర్వాత చాలా రోజుల వరకు, చాలా సంవత్సరాల వరకు, వందల సంవత్సరాల వరకు హిందువుల మీద దాడులు అంతగా జరగలేదు. కానీ మళ్ళీ బ్రిటిష్ పాలకులు వచ్చిన తర్వాత మళ్ళీ హిందువుల మీద దాడులు ఎక్కువైనాయి. చాలా మటుకు వాళ్ళు ఏదో ఒక విధంగా మత మార్పిడులను ప్రోత్సహించారు. కానీ దానికి హిందువులు ఎవరూ లొంగలేదు. కొద్ది మంది మాత్రము వాళ్లకు ఆశ చూపించి వాళ్ళను వాళ్ళ మతంలో మార్చుకోగలిగారు. అది చాలా తక్కువ శాతం మాత్రం హిందువులే మతం మార్పుకు అంగీకరించారు. ఎంత ఎన్ని దాడులు జరిగినా సరే బ్రిటిష్ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ పాలనలో ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని దాడులు చేసినా మన వాళ్ళు మతాన్ని మార్చుకోవడానికి ఇష్టపడలేదు. అది ఎదురొడ్డి పోరాడిర్రు, వాళ్ళ మతాన్ని అలాగే కాపాడుకుంటూ వచ్చిర్రు. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నప్పుడు హిందువులు మూడో స్థానంలో ఉంటారు. మొదటి స్థానంలో క్రైస్తవులు ముప్పై ఒకటి పాయింట్ ఒకటి శాతం ఉంటే, తర్వాతి స్థానంలో ఇస్లాం అంటే ముస్లింలు ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రపంచంలో ఉన్నారు. హిందువులు మాత్రం కేవలము పదిహేను పాయింట్ రెండు శాతం మాత్రమే ఉన్నారు. తర్వాత బౌద్ధులు ఆరు పాయింట్ ఆరు శాతం ఉంటే అసలు మతమే నమ్మని వాళ్ళు ఇరవై శాతం మంది ప్రపంచంలో ఉన్నారు. అయితే మనము ఇప్పుడు కూడా వన్ పాయింట్ టూ పర్సెంట్ పెరుగుదల కనిపిస్తుంది. కానీ భవిష్యత్తులో ఇది తగ్గిపోయే ఆస్కారం ఉంది, స్టాగ్నేట్ అయ్యే ఆస్కారం ఉంది. అంటే పూర్తిగా హిందువుల పెరుగుదల అంటే మామూలుగా అయితే జనాభా పెరుగుదల ఆగిపోతుంది కొన్నాళ్ళకు. ఆ విధంగానే మన హిందువులు కూడా, హిందూ జనాభా కూడా తగ్గిపోయేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి నేను చెప్పేటువంటి విన్నపం ఏంటంటే, విషయం ఏంటంటే, మనము మన అంటే మన హిందూ జనాభా పెరగాలి అంటే మనము అత్యధికంగా పిల్లలను కనాల్సిందే. దానికి వేరే సొల్యూషన్ ఏమీ లేదు. ఏది ఎన్ని దాడులు చేసినా మనం నశించిపోలేదు. కానీ మనం ఇప్పుడు చేస్తున్నటువంటి విధానాల వల్ల ఒక్కరు ఇద్దరు అని కనుక్కుంటా పోవడం వల్ల మన జనాభా తగ్గిపోయేటువంటి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి నేను విన్నవించుకునేది ఏంటంటే, ఖచ్చితంగా స్తోమత ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు నలుగురిని కంటే కూడా తప్పులనే తప్పు లేదు అనేది నా అభిప్రాయం. అలాగైతేనే మన హిందువులు, హిందూ జాతి ఇంకా అభివృద్ధి చెందుతుంది, పెరుగుతుంది. లేకపోతే మన హిందూ జాతి కూడా స్లోగా స్లోగా కొన్ని వందల సంవత్సరాల తర్వాత కనుమరుగయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మీకు నేను చెప్పేది ఒక్కటే, మీరు వీలైనంత మంది ఎక్కువ మంది పిల్లలను కనడమే దీనికి పెద్ద సొల్యూషన్గా నేను భావిస్తున్నాను. నిజానికి మన హిందూయిజము వందల సంవత్సరాలు ఒక జీవన విధాన శైలిగానే బతికిర్రు. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత పంతొమ్మిదవ శతాబ్దంలో హిందూయిజాన్ని హిందూ మతంగా మార్చిర్రు. బ్రిటిష్ వాళ్ళ పాలకులు హిందూయిజాన్ని ఒక హిందూ మతంగా మార్చిర్రు. అప్పటి నుంచి మనం ఒక మతంగా గుర్తింపు పొందినాం. సో హిందూ మతం అనేది పంతొమ్మిదవ శతాబ్దం నుంచి స్టార్ట్ అయింది. అంతకుముందు ఇది ఒక జీవన విధానం మాత్రమే. సో ఈ విధంగా హిందువులు ఎవరో మీకు అర్థమైంది కదా. హిందువులు అంటే ఒక కులం కాదు, చాలా వేల కులాల కలయిక హిందూయిజం. హిందూయిజం అంటే కర్మ సిద్ధాంతం. సో నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.